హాయ్ టు ఆల్ అండి. Very very good evening. I'm Renuka. All of you, how are you అండి? I'm fine, I'm good. రీడింగ్లోకి వెళ్ళే ముందు ఆ శివయ్య యొక్క దీవెనలు నా సబ్స్క్రైబర్స్కి, వ్యూవర్స్కి ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ శివయ్య దీవెనలతో thank you universe, thank you gratitude, thank you divine, thank you angels. Reading మీకు రెజొనేట్ అయితేనే మీ రీడింగ్ లాగా తీసుకోండి, లేకపోతే జనరల్ రీడింగ్ లాగా తీసుకోండి. ఈ రీడింగ్ మేల్ అయితే ఫీమేల్ లాగా, ఫీమేల్ అయితే మేల్ లాగా తీసుకోండి. రీడింగ్ వైఫ్ అండ్ హస్బెండ్ లవర్స్కి అన్ని సిచ్యువేషన్స్కి వర్తిస్తుంది. మీరు ఎప్పటి నుండి చూడడం స్టార్ట్ చేస్తారో అప్పటి నుండి మీకైతే ఈ రీడింగ్ అనేది వర్తించడం అనేది జరుగుతుందండి. ఇది ఒక general collective reading, timeless reading అండి. ఈరోజు నేను చెప్పబోయే టాపిక్, మీ పర్సన్ మనసులో మీరు ఉన్నారా, మీ ప్లేస్ ఎవరికైనా ఇచ్చారా చూడండి. మీకు పర్సనల్ రీడింగ్ కావాలంటే పైన ఉన్న కాంటాక్ట్ నెంబర్కి అయితే కాల్ చేయొచ్చు. మీకు టారో కోర్స్ అనేది కూడా నేర్పడం అయితే జరుగుతుందండి. మీకు ఎనర్జీస్ ఎలా వస్తే అలాగే ప్రజెంటేషన్ ఇవ్వడం అనేది జరుగుతుంది. మీకు రోజు ఎనర్జీస్ అనేటివి చెక్ చేయడం అనేది జరుగుతుందండి. ఇది ఒక జనరల్ కలెక్టివ్ రీడింగ్ అండి. వీటిని నేను షఫల్ చేస్తున్నాను. షఫల్ చేయడం వల్ల దీంట్లో నుంచి ఏ ఎనర్జీ వస్తుందో నాకు కూడా తెలియదు. ఎనర్జీ ఎలా వస్తే మీకైతే అలాగే ప్రజెంటేషన్ ఇవ్వడం అనేది జరుగుతుందండి. వీటిని ఇలా స్ప్రెడ్ చేస్తున్నాను. వీటిలో నుంచి 10 ఎనర్జీస్ తీసి రీడింగ్ ఇవ్వడం అనేది జరుగుతుందండి. 1 2 3 4 5 6 7 8 9 10. ఈ 10 ఎనర్జీస్ ఎలా వస్తే మీకైతే అలాగే ప్రజెంటేషన్ ఇవ్వడం అనేది జరుగుతుందండి. ఫస్ట్ వన్ రివీల్ చేస్తున్నాను. First one 5 of wands energy అయితే రావడం అయితే జరిగిందండి. మీ యొక్క వ్యక్తి లైఫ్లో తను ప్రజెంట్ అయితే అంత బాగా అయితే సిచ్యువేషన్స్ అయితే లేవు. మీ యొక్క ప్లేస్ కూడా తనకు అంటే వేరే వాళ్ళకి ఇచ్చినా కూడా అక్కడ గొడవలు అనేటివి డిస్ట్రిబ్యూట్స్ అయితే అనే ఒక భయంతో కూడా మీ యొక్క వ్యక్తి అయితే ఉండడం అయితే జరిగింది. అందుకే ఇలాంటి ఎనర్జీ రావడం అయితే జరిగింది. నెగిటివ్ ఇంటెన్షన్ తోటే ఉన్నారు. అంటే ఎవరికి అక్కడ ఇస్తే తను ఆ సిచ్యువేషన్స్ని హ్యాండిల్ చేయగలుగుతా అనేంత ధైర్యం అయితే మీ వ్యక్తికి అయితే లేదు. భయం అనేది ఉంది. ఆ భయం వల్ల కూడా ఆ పర్సను మీ యొక్క ప్లేస్ని ఎవరికి కూడా ఇవ్వాలన్న ఆందోళన అయితే చెందుతున్నారు. అంటే పర్మనెంట్ కమిట్మెంట్ అనేది వేరే వాళ్ళకి ఇచ్చే ఒపీనియన్ తోటి, థాట్ తోటి అయితే, అంటే ఆలోచనతోటి మీ యొక్క వ్యక్తి అయితే లేరు. ఇలాంటి మైండ్ సెట్ తోటి మీ పర్సన్ అయితే ఉన్నారండి.
అంటే మీకు ఇప్పుడు దాకా గొడవలై నేను థర్డ్ పార్టీ సిచ్యువేషన్లోకి వెళ్ళి ఇదంతా ఒక కర్మ వల్లనే జరిగింది. కానీ మీ ప్లేస్ అయితే వారికైతే ఇవ్వడానికైతే మీ వ్యక్తి అయితే సిద్ధంగా లేరు. అంటే అవకాశం వస్తే ఇద్దాము అనే విధంగా చూజ్ చేసుకొని పెట్టుకున్న మాట వాస్తవమే. కానీ మళ్ళీ పర్మనెంట్గా కమిట్మెంట్ అనేది థర్డ్ పార్టీ వారు కూడా ఒక స్థిర చర ఆస్తుల పరంగా అడుగుతారు కాబట్టి అవి ఏ గొడవలకు దారితీసి ఏ కొట్లాటలకు దారితీస్తాయో అని మీ వ్యక్తి అయితే భయపడుతూ ఉన్నారు, ఆందోళన చెందుతూ ఉన్నారు. అందువల్ల కూడా బ్యాక్ స్టెప్ అనేది వేసి అయితే ఉన్నారు. తను మీ ప్లేస్ ప్రజెంట్ అయితే ఎవరికి ఇచ్చే ఉద్దేశం వారికైతే లేదు. అంటే వాళ్ళు థర్డ్ పార్టీ తోటి లివింగ్లో ఉన్నమాట నిజము, కానీ వాళ్ళనే పర్మనెంట్గా మీకైతే పూర్తిగా డివోర్స్ లాంటివి అయితే మీ వ్యక్తి అయితే ఇవ్వలేదు. పూర్తిగా థర్డ్ పార్టీని తీసుకొచ్చుకొని కూడా వాళ్ళ పర్సన్ అని అనౌన్స్మెంట్ చేసింది మాత్రం లేదు. అంటే వాళ్ళ యొక్క రిలేషను వాళ్ళకి ఉన్నట్టుగా థర్డ్ పార్టీ ఉన్నట్టుగా అందరికీ తెలుసు, కానీ థర్డ్ పార్టీయే నా పర్మనెంట్ వైఫ్ ఆర్ హస్బెండ్ అనే అనౌన్స్మెంట్ చేసుకునే సిచ్యువేషన్లో మీ యొక్క వ్యక్తి అయితే లేరు. ఇలాంటి సిచ్యువేషన్స్, ఇలాంటి ఫేజ్లో మీ వ్యక్తి అయితే ఉన్నారు. ఆ ప్లేస్ మీ ప్లేస్ మీదిగానే కంటిన్యూషన్ అయితే అవుతుంది. మీ హోదా అనేది అక్కడ ఇస్తే ఏం జరుగుతుందో అన్న భయంతో కూడా మీ వ్యక్తి ఆగిపోతూ ఉన్నారు. ఎన్నో నిద్రలేని రాత్రులు అయితే గడుపుతూ ఉన్నారు, ఆలోచిస్తూ ఉన్నారు ఏమైనా చేంజెస్ వస్తే బాగుండు అనేలాగా. అంటే తన అనుకున్న వేళలో జరిగితే బాగుండు అని. తనకి మీరైతే ఇష్టం లేదండి. అంటే థర్డ్ పార్టీ సిచ్యువేషన్లోకి వెళ్ళడానికి మెయిన్ రీజన్ అయితే డబ్బు, బ్యూటీ, లస్ట్, అంటే అధికమైన హోదా అనేది అక్కడ చూపెట్టుకోవచ్చు, ప్రెస్టేజ్ పరంగా డబ్బు, లగ్జరియస్ లైఫ్ అనేది లీడ్ చేయవచ్చు అనే మైండ్ సెట్ తోటి వెళ్ళడం అయితే జరిగింది. కానీ అన్ని ప్రతి ఒక్కటి మనం అనుకున్నట్టు జరిగితే అది జీవితం కాదు కదా. బెడిసి కొట్టడం అనేది జరిగింది. మీకు చేసిన ద్రోహం అనేది తిరిగి రావడం అనేది జరిగింది. అందువల్లే బ్యాక్ స్టెప్ వేసి కొన్ని నెగిటివ్ సిచ్యువేషన్స్ జరిగినా తను ఎవరికి అయితే చెప్పుకోవడం లేదు. ఇలాంటి ఎనర్జీస్ అయితే చూపిస్తూ ఉన్నాయండి. ఫైవ్ ఆఫ్ సోర్స్ ఎనర్జీ వచ్చింది. మీ వ్యక్తి కూడా ఒక రకంగా అలసిపోయి అంటే ఎవరికి కమిట్మెంట్ ఇచ్చే ఉద్దేశం లేక బ్యాక్ స్టెప్ వేసి కూడా ఉన్నారు. అంటే ఇప్పటిదాకా తను మిమ్మల్ని థర్డ్ పార్టీని అటు ఇటు జగ్లింగ్ చేసుకుంటూ, మైండ్ గేమ్స్ ఆడుతూ, ట్రాప్ చేసుకుంటూ, తనకి నచ్చిన విధంగా ఎంటర్టైన్మెంట్ ఎంత మంచి ప్లేయర్ అయినా ఏదో ఒక సందర్భంగా అలసిపోవడం అనేది జరుగుతుంది. అది ఇప్పుడు మీ పర్సన్కి కూడా ఆ సిచ్యువేషన్ ఎదుర్కోవడం అయితే జరిగింది. నెగిటివ్ సిచ్యువేషన్లో ఉన్నారు, బాధపడుతూ ఉన్నారు, అలసిపోయి ఉన్నారు. జీవితంలో ఎటెళ్ళాలో అర్థం కాని దిక్కుతోచని స్థితిలో మీ వ్యక్తి అయితే ఉన్నారు, బాధపడుతూ ఉన్నారు ఎట్ ప్రజెంట్ అయితే.
Six of swords energy. మీకు ఎంత పెయిన్ అయితే ఇచ్చి తన లైఫ్లో నుంచి మిమ్మల్ని let go చేసేసారో అలాంటి సిచ్యువేషన్ వారికి కూడా ఎదురు రావడం, ఆ సిచ్యువేషన్లోనే తన జీవితం కూడా ముందుకు వెళ్ళిపోవడం. అంటే మీరు అనుకుంటారు కదా, మమ్మల్ని ఎల్లగొట్టేశారు, మా పని అయిపోయింది, మా జీవితాన్ని చీకట్లో అంధకారమయంలో తోసేసి తను థర్డ్ పార్టీ తోటి ఎంజాయ్ చేస్తూ ఉన్నారు, ట్రిప్స్కి వెళ్తున్నారు. ఓకే, అదంతా వాస్తవమే. కానీ సర్టెన్ పీరియడ్ వరకే. ఆ పీరియడ్ దాటిన తర్వాత థర్డ్ పార్టీ కమిట్మెంట్ అనేది అడుగుతుంది. అది ఇచ్చే ఉద్దేశం ఈ వ్యక్తికి లేదు. మీ పర్సన్ మీరు అయితే మీ ఇద్దరికి ఒకవేళ మ్యారేజ్ బంధమైన లివింగ్ అయినా కూడా మీరైతే ఒక 6-7 ఇయర్స్ కంటే ఎక్కువ అవుతుంది మీకు మ్యారేజ్ అయ్యి. మీరు ఆన్ అండ్ ఆఫ్ సిచ్యువేషన్స్ ఎదుర్కోబట్టి ఒక 3-4 ఇయర్స్ అయితే అవుతుంది. ఇంత పీరియడ్ నుంచి కూడా మీకు ఎప్పుడు గొడవలు, కాన్ఫ్లిక్ట్లు, ఇద్దరి మధ్యలో సరైన అవగాహన, అంటే మీరు తగ్గినా కానీ తను ఏమాత్రం తగ్గని పరిస్థితుల్లో మీరు అక్కడి నుంచి వెళ్ళిపోవాల్సిన సిచ్యువేషన్, ఇలాంటివి ఎదుర్కొంటూ ఎంతో పెయిన్ అయితే అనుభవించారు. దానివల్లనే మీరు అతనితో వేగలేక వెక్స్ అయిపోయి దూరంగా వెళ్ళిపోవడం అనేది అయితే జరిగిందండి. ఇప్పుడు తనకి మీ యొక్క మదర్లీ నేచర్, మీ జెన్యున్ ప్రేమ అనేది కూడా గుర్తుకు వస్తుంది. మీరు తనకి ఎలాంటి లోటు అనేది ఇవ్వలేదు, అన్నీ కూడా సఫిషియెంట్గా ఇచ్చారు, జెన్యున్గా ఉన్నారు. ఒక అమ్మలాగా ఒక నాన్నలాగా తనని ట్రీట్ చేయడం అయితే జరిగింది. మీ యొక్క కిడ్ని అయితే మీరు ఎలా చూసుకుంటారో మీ యొక్క వ్యక్తిని కూడా మీరు అలాగే చూసుకోవడం అయితే జరిగింది. బట్ తనే ఎప్పుడు మీకు నెగిటివ్ ఇవ్వడము, నెగిటివ్ సిచ్యువేషన్స్ క్రియేట్ చేయడం, బాధకు గురి చేయడం, కావాలని ఇంటెన్షన్ తోటి చేయడం, తన యొక్క అంటే ఫ్యామిలీ తోటి కలిసి కూడా మిమ్మల్ని మీరు ప్రొటెక్ట్ చేసుకోలేని నెగిటివ్ సిచ్యువేషన్స్ క్రియేట్ చేయడం, కావాలని యారగెంట్గా బిహేవ్ చేయడం, మీరు ఉండొద్దు అనేలాగా చేయడము, మీవన్నీ లాక్కునేటప్పుడు మాత్రం మీతోటి చాలా పాజిటివ్ మైండ్ సెట్ తోటి అయితే ఉంటారు. అంటే మీ దగ్గర ఏమైనా పెంటికల్, ఇక్కడ పెంటికల్ చూపిస్తున్నాయండి, అంటే డబ్బు పరంగా ఏదైనా ఉన్నా, మీరు ఏదైనా జాబ్ చేసినా అంటే శాలరీ వచ్చే పీరియడ్లో మీతోటి చాలా జెన్యున్గా ఉండేలాగా, మీరు తప్ప ఇంకొక ప్రపంచం లేదు, మన ఫ్యూచర్ ఇలా ఉండాలి అలా ఉండాలి అని ఇమాజిన్ చేసుకుంటూ, అంటే మీరేమనుకున్నారంటే మేము బంధం పరంగానే వెళ్ళాం కదా, ఈ వ్యక్తి మమ్మల్ని ఎందుకు మోసం చేస్తాడు, ఓకే గొడవలు అనేటివి సహజంగా న్యాచురల్గా ఏ రిలేషన్లోనైనా అవుతాయి, మమ్మల్ని ఎట్ ఏ టైంలో ఇలా నడి రోడ్డు పాలు ఎందుకు చేస్తారు అనే విధంగా మీరు థింకింగ్ అయితే చేశారు. కానీ తను మాత్రం వేరే ఇంటెన్షన్ కావాలని మైండ్లో ఒకటి పెట్టుకొని మీతోటి ఇంకొకటిగా బిహేవ్ చేసుకుంటూ మిమ్మల్ని చాటుగానేమో ఎప్పుడు చూసినా లోపలనేమో తిట్టడం, బయటికి ఎవరైనా వ్యక్తులు వచ్చినప్పుడు చాలా బాగా బిహేవ్ చేయడం, అంటే ఇంట్లో ఒకలాగా బయట ఒకలాగా డబుల్ మాస్క్ అనేది వేసుకొని నటించుకుంటూ మిమ్మల్ని అయితే ఇబ్బంది పాలు చేస్తూ చాలా పెయిన్కి అయితే గురి చేశారు. ఇప్పుడు మీ యొక్క నేచర్ అనేది గుర్తుకొస్తుంది. అంటే థర్డ్ పార్టీ ఏంటంటే each and every day money పరంగానైనా తనకి వర్క్ పరంగా మీ పర్సన్ యూటిలైజ్ అయితేనా ఓకే, లేదంటే నువ్వెవరు నేనెవరు, ఎందుకు వచ్చావు, నీ వల్ల నాకేంటి, నీ వల్ల నా క్యారెక్టర్ బ్యాడ్ అనిపించుకున్నాను, లేదంటే నా పరువు పోయింది, నాకంటూ స్టెబిలిటీ కావాలి, ఫ్యూచర్ ఏంటి, నా లైఫ్ యొక్క ఫ్యూచర్ ఏంటి, నా జీవితం ఏంటి అనే విధంగా తను అడుగుతుందనమాట. మీరేమో మన జీవితం అని చెప్పుకుంటూ మిమ్మల్ని ట్రాప్ చేసుకుంటూ మిమ్మల్ని ఒక డ్రీమ్ వరల్డ్లోకి తీసుకెళ్తూ కళ్ళబొల్లి మాటలు చెప్తూ మ్యానిపులేట్ చేస్తూ ఉండేవాళ్ళు. బట్ మీ వ్యక్తి థర్డ్ పార్టీని అయితే కాంప్రమైజ్ అయితే చేయలేకపోయారు, హ్యాండిల్ చేయలేకపోయారు. అందువల్ల అక్కడ చాలా గొడవలు అయితే జరుగుతూ ఉన్నాయి. ఇప్పుడు తనకి మీరైతే గుర్తుకు రావడం అయితే జరుగుతుంది. అందువల్ల మీ పర్సన్ ఎంత మిస్టేక్ చేశానో, నేను ఇప్పుడు కోల్పోయిన దాన్ని మళ్ళీ తిరిగి పొందుతానా లేదా అనే విధంగా మీ యొక్క పర్సన్ అయితే థింకింగ్ చేస్తూ ఉన్నారండి. తనకి 24x7 మీ యొక్క ఆలోచనలే వస్తున్నాయి. అంటే తను నైట్ పడుకున్నా మీ ఆలోచనలే, మళ్ళీ ఎర్లీ మార్నింగ్ లేచినా కూడా మీ యొక్క ఆలోచనలే వస్తూ ఉన్నాయి. మిమ్మల్ని ఫిజికల్గా మెంటల్గా పెట్టిన పెయిన్ అనేది తనకి ప్రాక్టికల్గా ఎదుర్కోవడం అనేది జరిగింది. డివైన్ అనే వాళ్ళు ఉన్నారని ఇప్పుడు మీ వ్యక్తి అయితే నమ్ముతూ ఉన్నారు. అంటే మీకు చేసిన ద్రోహం అనేది తనకి తిరిగి రావడం అనేది జరిగింది అనే విధంగా కూడా ఆలోచిస్తూ ఉన్నారు. ఇప్పుడు ఆ పర్సన్ ఏమంటూ ఉన్నారంటే హ్యాంగ్డ్ మ్యాన్ సిచ్యువేషన్ వచ్చింది. అంటే తనే థర్డ్ పార్టీ దగ్గర పూర్తిగా కంటిన్యూషన్ చేయను లేరు. అలాగని థర్డ్ పార్టీకి ఎట్ ఏ టైంలో సెండ్ ఆఫ్ చెప్పేసి మీ లైఫ్లోనికి అడుగు పెట్టను లేరు. కానీ మిమ్మల్ని ఆరాధిస్తున్నారు, మిమ్మల్ని లవ్ చేస్తున్నారు. మీ యొక్క నేచర్, మీ యొక్క స్వభావం అనేది అర్థమైంది. మీ యొక్క ట్రూ లవ్, మీరు ఎప్పుడు పాజిటివిటీతోటే ఉండేవాళ్ళు. అంటే తను అంటే విషం కక్కినా కానీ మీరు మాత్రం తనకి ప్రేమే చూపెట్టేవారు. పాముకు పాలే పోసారు తప్ప మీరు ఎలాంటి నీచమైన బుద్ధితోటి అంటే తనలాగా మల్టీ రిలేషన్స్ మెయింటైన్ చేయడం, ముందు ఒకలాగా వెనకాల ఒకలాగా, డబ్బు ఉన్నప్పుడు ఒకలాగా, డబ్బు లేనప్పుడు ఒకలాగా ఇలా బిహేవ్ అయితే చేయలేదు. మీరు అంటే తనంటే పడి చచ్చిపోయే వాళ్ళు. తన కోసం రిలేషన్, తన యొక్క ఎమోషన్, తన యొక్క ప్రేమనే కోరుకున్నారు. కానీ ఆ వ్యక్తి మీ గురించి రకరకాల థర్డ్ పార్టీస్ని ఇన్వాల్వ్ చేసేసి అయిన వాళ్ళకి కాని వాళ్ళకి మీ ముందు అంటే వాళ్ళ ముందు మిమ్మల్ని ఇన్సల్ట్ చేయడం, ఫ్యామిలీ ముందు, ఫ్రెండ్స్ ముందు మిమ్మల్ని చాలా హేళనగా చుట్టూ ఉన్న పరిసరాల ముందు కూడా అబ్యూజ్ మాటలు అనడం, మీవన్నీ లాక్కోవడం. పోనీ తను మీకు ఏమైనా పెట్టారా అంటే అది లేదు. తన వల్ల మీకు టోటల్గా ఆల్ ఇన్ వన్గా life loss, money loss, time waste, జీవితం కొలాప్స్, చావెడ్జ్ వరకు తీసుకెళ్లారు. అన్నీ లాసే తప్ప మీకు తన నుంచి వచ్చిందంటూ ఏదీ లేదు. అందువల్ల ఇప్పుడు ఈ పర్సన్లో కొంత పరివర్తన, మార్పు అనేది వస్తుంది. నా పర్సన్ ఎప్పుడు నా పైన ఇన్వెస్ట్ చేసింది, నేను ఎప్పుడు ఇన్వెస్ట్ చేయలేదు. అయినా కూడా నేను నా పర్సన్ని ద్వేషించాను, చీదరించాను అనే మైండ్ సెట్ తోటి మీ వ్యక్తి అయితే ఉన్నారు. మీ లైఫ్లోకి వచ్చే ఉద్దేశం ఉంది. బట్ అందుకు థర్డ్ పార్టీ అయితే అడ్డుపడుతూ ఉంది. దాన్ని కూడా హ్యాండిల్ చేయలేరు అనమాట. అక్కడ ఫ్యామిలీ అయ్యి ఉండొచ్చు, రొమాంటిక్ థర్డ్ పార్టీ అయ్యి ఉండొచ్చు, లేదా కెరీర్ కూడా అయ్యి ఉండొచ్చు. వాటన్నింటిని జయించేంత కెపాసిటీ, క్యాపబిలిటీ అయితే మీ వ్యక్తిలో లేదు. దానివల్లనే బ్యాక్ స్టెప్ వేసి అయితే ఉన్నారు.
ఆలోచిస్తూ ఉన్నారు. ఏం చేస్తే బాగుంటుంది, పరిస్థితులు మారుతాయా మారయా, ఇలాగే కంటిన్యూషన్ అవుతాయా అనే మైండ్ సెట్ తోటైతే ఉన్నారు. మీ పట్ల ఎప్పుడు కూడా అగ్రెసివ్నెస్సే చూపెట్టేవారండి. అసలు ప్రేమ అనేదే లేదు, ఎప్పుడు ఫైర్ ఎనర్జీలోనే ఉండేవాళ్ళు. తన లైఫ్ తన స్వార్థం తప్ప మరి మీరు ఎందుకు మిమ్మల్ని అలాంటప్పుడు మిమ్మల్ని ఎందుకు మ్యారేజ్ చేసుకోవడం, ఇలా ఇదంతా ఏది కూడా అప్పుడు ఆలోచించలేదు. ఇప్పుడు ఆలోచిస్తూ ఉన్నారు. అంటే వేరే వాళ్ళ లైఫ్లోకి తను వెళ్ళిన తర్వాత వాళ్ళ కమిట్మెంట్ అనేది అడిగిన తర్వాత అంటే what is అంటే ఇలా ఉంటుంది, ఇది ఇలా ఉంటుంది అనేలాగా తనకు అర్థమవుతుంది. అర్థమయ్యేసరికి ఇప్పుడు మీ యొక్క వాల్యూ అనేది తనకి కొంత తెలిసి వచ్చింది. మీ ప్లేస్ అనేది వేరే వాళ్ళకి ఇవ్వాలన్న తనకి భయం అనేది వేస్తుంది. అంటే వచ్చే వాళ్ళు ఎలా వస్తారు అంటే నా కోసం రారు, నా వెనకాల ఉన్న మనీ కోసమా లేదంటే లస్ట్ తోటి రావడం అనేది జరుగుతుంది తప్ప, కానీ నన్ను నన్నుగా ప్రేమించారు. నన్ను నన్నుగా ప్రేమించే వ్యక్తిని దూరం చేసుకున్నాను. ఇక నాకు జెన్యున్ ప్రేమ ఎవ్వరు ఇవ్వరు. అంటే నువ్వేమిస్తావు నేనేమి ఇవ్వాలి అనే పర్పస్లోనే ఉంటారు. అంటే నువ్వు నాకేమిస్తావు అంటే ఇప్పుడు మీ పర్సన్ మీకు చేసిందేంటి, మా ఇంటికి వస్తే ఏం తీసుకొని వస్తావు, మీ ఇంటికి వస్తే ఏమి ఇస్తావు అనే వర్షనే యూజ్ చేశారు. ఇప్పుడు తన లైఫ్లోకి వచ్చే పర్సన్ కూడా అలాంటి మైండ్ సెట్ తోటే వస్తారని తనకి చాలా భయం అనేది వేస్తుంది. మీ పట్ల ఇప్పుడు మీ వ్యక్తి చాలా ప్రేమతోటైతే ఉన్నారండి. ఆ లేడీని అయితే కంట్రోల్ చేయలేకపోతున్నారు. తన లైఫ్లో ఉన్న లేడీ ఆవిడ ఎప్పుడు నిప్పులు కురిపిస్తూ అంటే మీరు వద్దు అంత ఎగేసి చెప్తుంది అనమాట. అక్కడ మదర్ క్యారెక్టర్ అయి ఉండొచ్చు, రొమాంటిక్ థర్డ్ పార్టీ అయి ఉండొచ్చు. మీరు వద్దు, మీ లైఫ్లోకి ఇంకొక పర్సన్ని తీసుకొస్తా అని చెప్తూ ఉందండి. మీకు కనుక 888 నెంబర్ కానీ 555 నెంబర్ కానీ ఇవి కనుక పదే పదే కనిపించినట్లయితే మీకు మీ వ్యక్తికి అయితే 100% రీయూనియన్ అయితే జరుగుతుంది. ఎందుకు అంటే మీ వ్యక్తి ఇప్పుడు ఎవరి మనస్తత్వం, ఎవరి యొక్క నేచర్ ఎలా ఉంటుంది అనేది అయితే తెలుసుకుంటూ ఉన్నారు. మీతోటి న్యూ బిగినింగ్ చేసే థాట్లోనే వారు ఉన్నారు. అంటే వాళ్ళ యొక్క మదర్ చాలా వద్దని చెప్తుంది అనమాట. ఎక్కువ మదర్ ఎనర్జీ చూపిస్తుందండి. పదే పదే మీరు వద్దు అనేసి మీ పైన అంటే ఆ వ్యక్తికి మీరు నచ్చరు. ఎందుకు అని అంటే ఆవిడ క్యారెక్టర్ లెస్, లేదంటే మల్టీ రిలేషన్స్ మెయింటైన్ చేసిన పర్సన్ అయ్యి ఉండొచ్చు. మీరు ఆవిడ క్యారెక్టర్ని, ఆవిడ వ్యక్తిత్వాన్ని, ఆవిడ యొక్క పనులని మీరు తప్పు పట్టి ఉంటారు. అంటే ఇక్కడ ఏంటంటే మొగుడు కొట్టిన దానికంటే యారాలు నవ్విన దానికి ఏడుపు అనేది ఎక్కువగా వస్తుంది కొందరికి. వాళ్ళు చేసిన పని కరెక్ట్ కాదు, కానీ వాళ్ళని క్వశ్చన్ చేస్తే మాత్రం తట్టుకోలేరు. వాళ్ళ స్వభావం అదని చెప్తే వాళ్ళకి ఇంకా ఎక్కువ కోపం అనేది వస్తుంది. అందువల్ల ఆ వ్యక్తి మీరేం అనలేదండి, తన యొక్క నేచర్ ఇది అని మీరు విప్పి చెప్పడం అనేది జరిగింది. బట్ అది ఆవిడ తీసుకోలేదు. ఆవిడ ఏంటి, ఆవిడ పేషెన్సీ లెవెల్స్ అనేవి హర్ట్ అయినాయి కాబట్టి మీకు లైఫ్ అనేది లేకుండా చేయడం అనేది అయితే జరిగింది. ఆవిడ వల్ల ఇప్పుడు మీరు మీకు కిడ్స్ ఉంటే వాళ్ళు కూడా ఇబ్బంది పడాల్సి అయితే వస్తుంది. మీది మేబీ కోర్టుల చుట్టూతా, పెద్ద మనుషుల చుట్టూ కూడా తిరుగుతూ ఉన్న ఎనర్జీస్ అయితే చూపిస్తూ ఉన్నాయి. ఈ వీళ్ళ పైన మీరు వీళ్ళు ఎక్కిజులుగా కూడా మీరు వాళ్ళ పైన కూడా అవన్నీ అయితే పెట్టి ఉండి కూడా ఉండొచ్చు. మేబీ ఇలాంటి ఎనర్జీస్ కూడా చూపిస్తూ ఉన్నాయండి. మీరు మీ పర్సన్ లైఫ్లో నుంచి బాధతోటి ఎప్పుడు మిమ్మల్ని డబ్బు పరంగా పీడించేవారండి. ఇక్కడ పెంటికలు చూపిస్తూ ఉన్నాయి. డబ్బు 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 అని మీకు ఎప్పుడు టార్చర్ పెట్టేవాళ్ళు అనమాట. కానీ ఇప్పుడు వాళ్ళ లైఫ్లోనే అదే డబ్బు పెద్ద సమస్యగా మారిపోయింది. మీరు ఉన్నదో లేదో తిని మీ లైఫ్ మీరైతే లీడ్ చేస్తూ ఉన్నారు. బట్ వాళ్ళ లైఫ్ అలా లేదు. వాళ్ళది పైకి చెప్పుకునే అంత అందంగా లేదు, లోపల దాచుకునే అంత అదిగా లేదు. అంటే కక్కను లేను మింగను లేని సిచ్యువేషన్లో మీ యొక్క వ్యక్తి లైఫ్ అయితే ఉంది. మీకు చేసిన ద్రోహం అయితే తిరిగి రావడం అయితే జరిగిందండి. 100% తిరిగి అనేది వచ్చేసింది. ఏం చేస్తే బాగుంటుంది అనేలాంటి సిచ్యువేషన్లో ఉన్నారు. ఎట్ ప్రజెంట్ ఆ వ్యక్తి అయితే న్యూట్రల్గా ఉన్నారు. అంటే థర్డ్ పార్టీకి కమిట్మెంట్ అయితే ఇవ్వలేదు. అలాగనే మీ లైఫ్లోకి ఎట్ ఏ టైంలో వచ్చే ఉద్దేశం కూడా లేదు. కాకపోతే మీ యొక్క నేచర్ ఏంటి, మీరేంటి అనేది మాత్రం అర్థం చేసుకుంటూ ఉన్నారు, గుర్తుకు తెచ్చుకుంటూ ఉన్నారు. మీరు తన దగ్గర ఎమోషన్స్ అయితే బెగ్ చేసుకున్నారు. అంటే నాకు ఇలా ద్రోహం చేయొద్దు, నన్ను ఇలా చేస్తే నేను తట్టుకోలేను, నాకు ఫ్యూచర్ ఏంటి అనే విధంగా మీరు ఆడవారైనా మగవారైనా కూడా మీ వ్యక్తిని అయితే ప్రాధేయపడ్డారండి. బట్ తనైతే వినలేదు. తన లైఫ్ తానే చూసుకున్నారు, తన సుఖం తను చూసుకొని మిమ్మల్ని, మీ జీవితాన్ని మిమ్మల్ని గాలికి అయితే వదిలేయడం అయితే జరిగింది. అంటే మిమ్మల్ని యూటిలైజ్ చేసుకున్న అన్ని రోజులు యూటిలైజ్ చేసుకున్నారు, డబ్బు పరంగా, అందం పరంగా. మీ యొక్క ఎక్స్పైరీ డేట్ అయిపోగానే మిమ్మల్ని తీసి పడేయడం అనేది జరిగింది. తీసేసి డస్ట్బిన్లో వేయడం అనేది జరిగింది. అలాంటి బ్యాడ్ నేచర్ ఉన్న పర్సన్ అండి మీ యొక్క వ్యక్తి అయితే. ఇప్పుడు తనకి చేసిన పాపం అనేది గుర్తుకొస్తుంది. డే అండ్ నైట్ మీకు చేసిన ద్రోహం అనేది వాళ్ళని పీడిస్తుంది. చుట్టూతల ఉన్న వాళ్ళు తన గురించి ఈ వ్యక్తి మంచివారు కాదు, చెడ్డవాళ్ళు, ఎదుటి వాళ్ళ జీవితాలను నాశనం చేస్తారు, అది ఇది అనేసి ఏదైనా ఏ చిన్న గొడవైనా అక్కడ మీ టాపిక్ అయితే తీసుకొస్తూ ఉన్నారు. తీసుకొచ్చి ఇది వీళ్ళ క్యారెక్టర్, ఇది వీళ్ళ నేచర్ అని చెప్తూ ఉంటే ఆ పర్సన్ తట్టుకోలేకపోతూ ఉన్నారనమాట. అది తనకి చాలా పెయిన్ అనేది ఇస్తుంది. ఇప్పుడు తన లైఫ్ మొత్తం నెగిటివ్ సిచ్యువేషన్లో ఉంది అనేసి ఆ పర్సన్ అయితే అనుకుంటూ ఉన్నారు. చాలా పెయిన్ అయితే అనుభవిస్తూ ఉన్నారు. మీ ప్లేస్ ఎవరికి ఈ మళ్ళీ రీప్లేస్ అనేది చేసే ఉద్దేశం అయితే వారికి లేదు. థర్డ్ పార్టీ చాలా ప్రయత్నం అయితే చేస్తుంది. తను ఎవరి లైఫ్లోకి వెళ్ళారో ఆ యొక్క రొమాంటిక్ థర్డ్ పార్టీ కూడా చాలా స్టాండర్డ్ పర్సన్ అండి. మీ యొక్క పర్సన్కి ఒక్కరే కాదు, మల్టీ రిలేషన్స్ అనేటివి ఉన్నాయి. అంటే పూర్తిగా ఒక్కరికే పైన డిపెండ్ అయితే అయి లేరు. అందువల్ల మదర్ ఫిగర్ అయితే ఎక్కువగా చూపిస్తుంది. అంటే ఆమెకి ఏంటంటే ఈ వ్యక్తి యొక్క పనులు చేసి పెట్టడము, డబ్బు తీసుకొచ్చి ఇవ్వడం కావాలి. కానీ ఈ వ్యక్తికి పర్సనల్ లైఫ్ అంటూ ఉండొద్దు. ఉంటే అంటే వాళ్ళకి వృద్ధాప్యంలో తోడు అనేది వాళ్ళు కోరుకుంటూ ఉన్నారు ఈ వ్యక్తి నుంచి. అంటే మిగతా పిల్లలు ఉన్న వాళ్ళని సెట్ చేసేసి వాళ్ళకి నచ్చిన విధంగా మోల్డ్ చేసుకొని వాళ్ళ లైఫ్ సెట్ చేసి ఎవరో ఒకరు వాళ్ళకి తోడు అనేది ఉండాలి. ఎవరో ఒకరు లైఫ్ స్పాయిల్ అయితేనే మళ్ళీ వీళ్ళు ఏంటంటే మీ పైననే నిందలు అనేది వేస్తారు. మేము మిగతా వాళ్ళని ఎలా చూస్తున్నాం, వీళ్ళని ఎలా చూస్తున్నాం అనేసి. కానీ అక్కడ మిమ్మల్ని టార్గెట్ అనేది పెట్టుకొని మరీ ఇంటెన్షన్ తోటి కావాలని చేశారు. మిమ్మల్ని చేసినట్టు ఆ ఫ్యామిలీ మెంబర్స్లో ఇంకా ఎవ్వరి జోలికి కూడా పోలేదు. అలాంటి ఇంటెన్షన్స్ కూడా చూపిస్తూ ఉన్నాయి. ఇప్పుడు మీ వ్యక్తికి అదంతా గుర్తుకొస్తుంది. ఏంటి నా లైఫ్ ఇలా అయిపోయింది, నేనేం చేశాను, నేను ఆ రోజు అలా బిహేవ్ చేసి ఉండకుంటే బాగుండేది కదా, ఒక స్టెప్ బ్యాక్ స్టెప్ వేసుంటే బాగుండేది కదా అనే విధంగా మీ యొక్క పర్సన్ అయితే థింక్ చేస్తూ ఉన్నారు. తను మూర్ఖంగా బిహేవ్ చేశారండి కావాలని. అంటే చాలామంది థర్డ్ పార్టీస్ని అయితే ఇన్వాల్వ్ చేసి మీతోటైతే విపరీతమైన ఫైట్, కొట్లాటలు, గొడవలు పెట్టుకొని మరీ థర్డ్ పార్టీ కోసం మిమ్మల్ని సాక్రిఫైస్ చేయడం అయితే జరిగింది. థర్డ్ పార్టీ తోటి సెలబ్రేషన్ కోసమే మిమ్మల్ని వదిలేయడం అనేది అయితే జరిగింది. ప్రజెంట్ అయితే ఇప్పుడు ఆ పర్సన్ న్యూట్రల్గా ఉన్నారు, ఎలాంటి డెసిషన్ అనేది తీసుకోలేదు. పూర్తిగా థర్డ్ పార్టీకి కమిట్మెంట్ ఇవ్వలేదు, మీకు కమిట్మెంట్ ఇవ్వలేదు. ఒక డైలమా స్టేజ్లో ఉండడం అయితే జరుగుతుంది. అలాంటి మైండ్ సెట్ తోటే ప్రజెంట్ కూడా కంటిన్యూ అవుతున్నారు. మీది వాళ్ళది, మీ పర్సన్ది మీది ఇద్దరిది కూడా పెద్ద మనుషుల సమక్షంలో, కోర్టుల సమక్షంలో ఇక్కడొకరు అక్కడొకరు ఉండి అయితే ఉండొచ్చు. ఇలాంటి ఎనర్జీస్ అయితే చూపిస్తూ ఉన్నాయి. ఇవి మీకు ఎక్కువగా ఏ లెటర్ వాళ్ళకి రెజనేట్ అవుతుంది అనేది చూద్దాం. డి లెటర్ వచ్చిందండి, T letter, J letter, C letter, E letter, W letter, V letter, U letter, N letter, L letter, K letter, S letter, M letter, Y letter, Q letter ఇవి రావడం అయితే జరిగిందండి. రాశుల పరంగా చూసినట్లయితే మీనరాశి, వృశ్చిక రాశి, కర్కాటక రాశి, మకర రాశి, కుంభరాశి, మీన కన్యా రాశి అండి, కన్యా రాశి, వృషభ రాశి, మిథున రాశి రావడం జరిగింది. ఇవి రెండు నా చేయి టచ్ చేయి వచ్చినాయి. మీకు డేట్ ఆఫ్ బర్త్లో వైజ్గా చూసినట్లయితే 7 అండి, 7, 5, 22, 18, 29, 17, 12, 5, 24, 16, 11, 28, 10, 13, 3, 21, 19, 2, 27. మీకు రాశుల పరంగా ఏ రాశి వారికి ఎంత పీరియడ్ లోపు మీకు యూనివర్స్ టైం అనేది చూపిస్తుందో చూద్దామండి. ఇవి టైం కార్డ్స్. ఏ రాశి వారికి ఎప్పుడు ఎంత పీరియడ్ అనేది యూనివర్స్ చూపిస్తుందో చూద్దాం ప్రతి రాశి వారికి. ఫస్ట్ ఏమో మేషరాశి అండి. Not possible అని రావడం అయితే జరిగిందండి మేషరాశి వారికి. నెక్స్ట్ వృషభ రాశి వారికి తారస్ అండి. అప్ టు 5 వీక్స్ అని వచ్చేసింది మీకు. మీకు మీ పర్సన్కి ఒక 5 వారాలలో రీయూనియన్ జరిగే ఛాన్సెస్ అయితే ఉన్నాయని రావడం అయితే జరిగిందండి. నెక్స్ట్ మిథున, జెమినై మీకు ఎంత పీరియడ్ చూపిస్తుందంటే ఆన్ 1 మంత్, మీకు 1 మంత్లో ఇన్ 1 మంత్ అని వచ్చిందండి. ఆన్ కాదు, సారీ, ఇన్ 1 మంత్ అని రావడం అయితే జరిగింది. మీకు ఒక 1 మంత్లో జరుగుతుంది. కర్కాటక next Cancer in 28 days. Next సింహ రాశి in next 1 week you will get this solution అని వచ్చింది. అంటే మీకు ఒక వారం లోపు సొల్యూషన్ అనేది వస్తుందని సింహరాశి వారికి అయితే రావడం అయితే జరిగిందండి. నెక్స్ట్ కన్యారాశి. కన్యారాశి వారికి వర్గో మీకు ఎప్పుడు చూపిస్తుందో చూద్దాము. కన్యారాశి వారికి on date 9/18/27 of this or next month అని వచ్చేసింది. మీకు 9, 18, 27 లేదా నెక్స్ట్ మంత్లో మీకు మీ పర్సన్ నుంచి ఏదైనా ఒకటి తెలిసే ఛాన్సెస్ ఉన్నాయి, రీయూనియన్ ప్రపోజల్ వచ్చే ఛాన్సెస్ ఉన్నాయని అది కన్యారాశి వారికి రావడం అయితే జరిగిందండి. నెక్స్ట్ లిబ్రా తులారాశి మీకేమో ఇన్ 3 వీక్స్ అని రావడం అయితే జరిగిందండి. మీకు 3 వీక్స్లో తన నుంచి ఏదో ఒకటి ఆ మెసేజ్ లేదా రీయూనియన్ ప్రపోజల్ ఇది అనేటివి వస్తుందండి. నెక్స్ట్ వృశ్చిక రాశి, స్కార్పియో ఇన్ నవంబర్ మంత్ అని రావడం అయితే జరిగింది. మీకు మీ పర్సన్కి నవంబర్ మంత్ చూపిస్తుందండి. నెక్స్ట్ ధనస్సు, సాజిటేరియస్ మీ పర్సన్కి మీకు On date 2/11/2029 of this or next month. మీకు ఈ డేట్లలో ఈ మంత్లో కానీ లేదా నెక్స్ట్ మంత్లో కానీ రీయూనియన్ జరిగే ఛాన్సెస్ ఉన్నాయని రావడం అయితే జరిగింది. నెక్స్ట్ మకర రాశి క్యాప్రికాను మీకు ఎప్పుడు చూపిస్తుంది అని అంటే వితిన్ 1 వీక్ అని వచ్చేసిందండి మకర రాశి వారికి. నెక్స్ట్ అది కుంభరాశి ఆక్వేరియస్ మీకేమో అప్ టు నెక్స్ట్ ఫిబ్రవరి అని రావడం అయితే జరిగిందండి. మీకు ఫిబ్రవరిలో రీయూనియన్ అనేది జరుగుతుంది మీకు మీ యొక్క వ్యక్తికి. నెక్స్ట్ మీనరాశి పైసిస్ వారికి ఇన్ 23 డేస్ అని రావడం అయితే జరిగింది. ఇలాంటి ఎనర్జీస్ అయితే చూపిస్తున్నాయండి. మీకు ఏంజల్స్ ఇచ్చే మెసేజెస్ ఏమిటో కూడా చూద్దాం. If you believe, మీ చుట్టూ ఉన్న పరిస్థితులను అయితే మీరు నమ్మండి అని మీకు యూనివర్స్ అయితే సమాధానాలు చెప్తూ ఉందండి. ఫర్గివ్నెస్, మీకు ద్రోహం చేసిన వాళ్ళని, అంటే ఇప్పుడు కావాలని ఇంటెన్షన్ తోటి చేసిన ప్రతి ఒక్క వ్యక్తిని కూడా మీరు క్షమించి వదిలేయండి, వారిని యూనివర్సే చూసుకుంటుంది అని కూడా మీకు యూనివర్స్ నుంచి సమాధానాలు అయితే వచ్చేసేయండి. నెక్స్ట్ వెయిట్, కొంతకాలం అయితే వెయిట్ చేయండి అని కూడా మీకు సమాధానాలు రావడం అయితే జరిగింది. Let go, మీరున్న సిచ్యువేషన్లో అలాగే మీరు నిశ్చలంగా ఉండిపోకుండా ముందుకైతే వెళ్ళండి అని కూడా యూనివర్స్ నుంచి సమాధానాలు అయితే వచ్చాయి. హెల్ప్ఫుల్ పీపుల్, మీ అవసరం ఉన్న వారికి హెల్ప్ అయితే చేయండి, తద్వారా మీకు ఎంతో కొంత హెల్ప్ అనేది వేరే రూపకంగా జరగడం అనేది జరుగుతుందని కూడా యూనివర్స్ నుంచి సమాధానాలు అయితే వచ్చాయి. 30 to 40% ఈ పాయింట్స్ రెజినేట్ అయిన వాళ్ళే రిసీవ్ అయితే చేసుకోండి. పాజిటివిటీని క్లెయిమ్ చేసుకోండి. ఛానల్ని లైక్ చేయడం, సబ్స్క్రైబ్ చేయడం అయితే మర్చిపోవద్దు. Thank you for watch. Next వీడియోలో కలుసుకుందాం. బాయ్, సీ you అండి.